మరి దీని తర్వాత జరగబోయేటువంటిది కూడా చాలా కీలకమైనటువంటివి ఉన్నాయి.
Yes sir.
ఇక వీటితో పాటు ఒక ఎనిమిది కంపెనీలు ఎవరైతే రేషన్ మాఫియాకి అడ్డాగా ఉన్నటువంటి కంపెనీలుగా భావించినటువంటి ఒక ఎనిమిది కంపెనీలకు సంబంధించినటువంటి వాటిలో కార్మిక శాఖ అధికారులు తనిఖీలు చేయాలని చెప్పని కూడా ఆదేశాలు ఇచ్చారు. అందులో ప్రధానంగా ఒక నాలుగు కంపెనీలు మాత్రం ప్రధానమైనటువంటి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటివి, ఈ ఎక్స్పోర్ట్ మాఫియాలో ప్రధానంగా ఉన్నటువంటివి Sarala foods private limited.
Yeah
Sarala foods అంటే అగర్వాల్ టీము, అట్లాగే ఉప్పలంక, అట్లాగే సరళ ఫుడ్స్ ప్రైవేట్ లిమిటెడ్, ఇది కాకినాడలో ఉంటుంది.
yes sir.
ఇది రెండింటినీ కూడా ఎంక్వైరీ చేయాలని చెప్పని రిపోర్ట్ ఇవ్వాలని చెప్పని అధికారులు ఆదేశించారు.
Yeah
మానస క్వాలిటీ ఎంటర్ప్రైజెస్, ఇది ద్వారంపూడి వీరభద్రారెడ్డికి సంబంధించినటువంటిది. అట్లాగే తారకరామ ఫుడ్ ప్రాసెసర్, ఇది కాకినాడలో ఉంటుంది. అట్లాగే శ్రీ శ్రీనివాస, అట్లాగే బెబో, అట్లాగే Sri Chitra agri exports Kakinada, Hindustan agro products limited.
బెబో, Chitra. Yeah
ఇది మొత్తానికి ఎనిమిది కంపెనీలు, ఎనిమిది కంపెనీలకు సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా దీంట్లో ఇచ్చేయబోయారు. మరి మొత్తం ఈ ఈ కంపెనీ
ఈ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఈ యొక్క షిప్స్ ద్వారా ఎక్స్పోర్ట్ చేసింది మొత్తం రికార్డ్స్ అన్నీ కనుక పరిశీలిస్తే చాలా క్లియర్ కట్గా.
అసలు ఇంకేం పని లేదు, దాన్ని ఏం పెద్ద అవసరం కూడా లేదు.
యా
ఒక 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 నెల రోజులు ఒక ఎక్స్పోర్ట్కు సంబంధించి మీరు ఎక్కడ బియ్యం కొన్నారు, ఎక్కడ వాళ్ళకి అమౌంట్ ఇచ్చారు, ఆ మిల్లుకు సంబంధించినటువంటి దాని బిల్లులు వెయ్యి, కరెంటు బిల్లులు వెయ్యి, ట్రాన్స్పోర్ట్ బిల్లులు వెయ్యి, మీరు ఎట్లా కొన్నారు, ఎవరి దగ్గర కొన్నారంటే ఏ ఒక్క లెక్క రాదు.
యా అంతే మొత్తం అంతే.
హండ్రెడ్ పర్సెంట్ అందరూ పక్కాగా దొరికిపోయారు. అధికారులకు ఎవరికైనా ఇన్వెస్టిగేషన్ కనుక చేత కాకపోతే, లేకపోతే ఇన్ఫర్మేషన్కి సంబంధించినటువంటి ఏదైనా ఇన్పుట్స్ కావాలంటే డైరెక్ట్గా మమ్మల్ని సంప్రదిస్తే మేము డైరెక్ట్గా ఏ అంశాలు కావాలో మీకు క్లియర్గా ఇవ్వటానికి కూడా మనం సిద్ధంగా ఉన్నాం.
యా యా
మరి సిట్ వేసిన తర్వాత సిట్ అధికారులు ఎలా చేస్తారు, ఏ విధంగా చేస్తారు అనేటువంటి దాన్ని కూడా మనం పరిశీలించవచ్చు.
యా
ఇప్పటికే దీనికి సంబంధించి డీజీపీ అట్లాగే ఇంటెలిజెన్స్ డీజీ దీని మీద పూర్తిగా ఒక పక్కా ప్రణాళికతో ముందుకు వెళుతున్నారు.
యా
కాబట్టి ఈ కేసులో చాలా మలుపులు తిరగబోతుంది, చాలా సంచలనాలు రాబోతూ ఉన్నాయి. ఇదే ఇలాంటి కేసులు, ఇలాంటి ఎఫ్ఐఆర్లు, ఇలాంటి జరిగినటువంటి మరిన్ని త్వరలో మన దగ్గరికి రాబోతున్నాయి. వాటిని కూడా బయట పెడదాం.
మనం yeah sir.
వీటికి సంబంధించిన పక్కా ఆధారాలతో అసలు ఏం చేశారు ఈ మాఫియా అనేది కూడా పక్కా ఆధారాలతో బయట పెడదాం.
Yeah
మొన్న చెప్పాం లక్షా పన్నెండు వేల ఐదు వందల మెట్రిక్ టన్నుల సంబంధించినటువంటి దాన్ని ఎక్స్పోర్ట్ చేసి tenders లేకుండా ఒక మాఫియాగా తయారై ఐదు కంపెనీలు ఎక్స్పోర్ట్ చేసి దాంట్లో మిగిలినటువంటి వాళ్ళందరికీ అసోసియేషన్లో ఉన్న డబ్బులు పంచుతామని డెబ్బై కోట్ల రూపాయలు పంచుతామని చెప్పి పంచకుండా ఎత్తుకొని పోయినటువంటి ఘనులైనటువంటి వారు ఎంతటి ఘనులండి బాబు, ఏంటండి ఇది అసలు, ఏం చేస్తున్నారండి సమాజాన్ని?
export. Yeah tenders లేక. యా పంచక ఎత్తుకుపోయి అడిగితే దాడులు ఏమండి అది అంటే కిడ్నాప్లు, ఎస్సీ ఎస్టీ కేసులు.
దాడులు కాదు, కేసులు, రేప్ కేసులు. ఐదు లక్షల కోసం అనూప్ గోయల్ అడ్డం తిరిగాడని అతని మీద కేసులు.
యా.
ఏంది ఇది అసలు?